రామూర్తి, అమర్ దగ్గర ఉండి బాగీని సీమంతం కుర్చీలో కూర్చోబెడతారు. బాగీ చాలా సంతోషపడుతూ ఉంటుంది. అక్కడికి వచ్చిన ముత్తైదువుల్లో ఒక ఆవిడ, రామూర్తి గారు శ్రీమంతం ఫంక్షన్ ఇక మొదలు పెట్టండి, ఎవరి చేతనైనా మొదలు పెట్టించండి అని చెప్పడంతో ఎవరి చేత మొదలు పెట్టించాలి అని రామూర్తి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా గమనిస్తూ ఉంటాడు. ఆరు, గుప్తా గారు ఇద్దరు ఒక చోట నిలబడి ఉంటారు. ఆరుని చూడగానే రామూర్తికి ఇక అరుంధతి లాగానే అనిపించి ఈ ఆరు దగ్గరికి వచ్చి, అమ్మ మీ చేతుల మీదుగా నా కూతురు శ్రీమంతం మొదలు పెట్టండి, పెడతారా అమ్మా అని అడుగుతూ ఉంటాడు. ఇక ఆరు అయితే చాలా సంతోషపడుతూ అలాగే అని బాగి దగ్గరికి వచ్చి బాగి కళ్ళల్లో కళ్ళు పెట్టి చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. బాగి కూడా ఆరు వైపు చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. అమర్ బాగి మెడలో పూలమాలలు వేసిన తర్వాత ఆరు బాగీకి నుదుటన కుంకుమ, చేతులకి పసుపు, కాళ్ళకి పసుపు రాసి గంధం కూడా పెట్టి బాగి తలపై అక్షింతలు వేస్తూ చాలా సంతోషంగా ఆనంద బాష్పాల్ని కారుస్తూ చేతులతో ఆశీర్వదిస్తూ ఉంటుంది. ఆరు అలా ఆశీర్వదిస్తూ ఉంటే అమర్, బాగి కూడా ఆరు వైపు తదేకంగా చూస్తూ ఉంటారు. మనోహరికి మాత్రం అక్కడ ఉన్నది ఆరునే అని డౌట్తో చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది.